హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Lakshmi Manasa vlogs YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. టుడేస్ వ్లాగ్ చిన్నతిరుపతి padhayatra అనమాట. సో మా ఊరు నుంచి padhayatra అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఆల్మోస్ట్ 240 మెంబర్స్. సో మా ఊరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర స్టార్ట్ అయ్యాము. చూస్తున్నారు కదా, హారతి అది తీసుకుని స్టార్ట్ అయ్యామన్నమాట. సో వాయిస్ అది ఇవ్వడానికి కుదరలేదు అక్కడ మాట్లాడడానికి, సో అందుకని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఇక్కడ నుంచి మొత్తం మా ఊరి టెంపుల్స్ అన్నీ, అంటే మొత్తం పుంతల ముసలమ్మ గుడి అండ్ శివాలయం, కనదుర్గమ్మ గుడి, వినాయకుల వారి గుడి, సో మొత్తం అన్నీ మా ఊర్లో దగ్గరలో ఉన్న గుళ్ళన్నీ చూసుకుని మొత్తం తిరిగి సో ఆల్మోస్ట్ వెళ్తున్నాం అనమాట. సో ఇదైతే పుట్టేరు వంతెన మీదకి అయితే వచ్చాం ప్రజెంట్. సో కాలినడకన ప్రతి ఇయర్ వెళ్తారు. సో ఎవ్రీ ఇయర్ వెళ్తారనమాట. సో పండగ తర్వాత అంటే సంక్రాంతి అయిపోయిన తర్వాత పెడతారు, ఏదో ఒక రోజు ఫిబ్రవరిలో జనవరిలోనో పెడతారు. సో ఇదైతే మేము ఫెబ్ 10 వెళ్ళామన్నమాట. ఫిబ్రవరి 10న స్టార్ట్ అయ్యాము. సో చాలామంది ఉన్నాం కదా, సో ఆడుతూ పాడుతూ అలా వెళ్ళిపోయామన్నమాట. కానీ అసలు చాలా అంటే చాలా బాగా జరిగింది padhayatra అయితే, చూస్తున్నారు కదా. సో అండ్ కొంచెం దూరం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆగి టిఫిన్స్ అయితే ఏర్పాటు చేశారు. అంటే ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు టిఫిన్ అయితే ఏర్పాటు చేశారు, టిఫిన్ టీయా. సో టిఫిన్ టీయా తాగేసి మళ్ళీ నడక స్టార్ట్ చేసామన్నమాట. చూస్తున్నారు కదా అందరూ. అండ్ వాళ్ళైతే గాజులు అవి ఇచ్చారనమాట. అండ్ తర్వాత స్టార్ట్ అయినాక మధ్యలో ఈ గుడి అయితే తగిలింది. గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళా నడక స్టార్ట్ చేసాము. చూస్తున్నారు కదా, మొత్తం మూడు దేవతలు అనమాట. శివాలయం, దుర్గా అమ్మవారి గుడి. సో అందరినీ దర్శించుకొని సో నడక బాగా సాగాలని కోరుకొని అయితే స్టార్ట్ అయిపోయాము మళ్ళా. కానీ చాలా బాగా జరిగింది. అండ్ అంటే దారి దారులు water supplies, fruits, snacks, so ఇవన్నీ సప్లై చేస్తూ ఉన్నారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ నడుస్తూనే ఉన్నాం. 24 అవర్స్ నడిచామేమో రోజు అత్మాను. అంటే మధ్యలో lunch break and night dinner break and early morning start అయ్యాం. మళ్ళీ మధ్యాహ్నానికి అయితే వెళ్తామన్నమాట. ఇదేదో ఊరు వచ్చింది, పందిరిపల్లి గూడెం. సో ఆల్మోస్ట్ అక్కడ ఉన్నామన్నమాట. సో కొల్లేటి కోట అవన్నీ దాటుకుని దాటుకుని వెళ్ళామన్నమాట. సో చూసారు కదా, కొల్లేటి కోట కూడా వచ్చేసింది. సో ఇంకా నడుస్తూనే ఉన్నాము. అండ్ వెనకాల వ్యాన్లో, ఆటోస్లో ఎవరైనా నడవలేని వాళ్ళు ఉన్నా, ఎవరికైనా కాళ్ళు నొప్పులు వచ్చేసినా, సంథింగ్ బొబ్బలు వచ్చిన వాళ్ళు నడవలేని వాళ్ళు ఆటోలు ఎక్కేసి తీసుకెళ్తారనమాట. కానీ ఈసారి అయితే అసలు ఎవ్వరు ఆటోలే ఎక్కలేదండి. అసలు ముసలి వాళ్ళు కానీ అసలు ఎవ్వరు వంగను కూడా వంగలేదు, అంత బాగా నడిచారనమాట. ఆ స్వామి అలా తీసుకెళ్ళిపోయారు ఆయన దగ్గరికి అయితే మంచిగా.
చూసారు కదా, కొల్లేరు అమ్మవారు గుడి కూడా దాటేసాము. దాటిన తర్వాత మధ్యలో బాదం పాలు అయితే ఇచ్చారు, కూర్చొని తాగుతున్నాం అనమాట. ఎండ బీభత్సంగా ఉందన్నమాట, కనిపిస్తుందా మీకు? సో అసలు మామూలుగా లేదు. కొల్లేటికోట రోడ్డు అయితే మొత్తం ఇసకే అనమాట. వేడైతే మామూలుగా లేదు, భూమిలోంచి ఆ వేడి, పైనుంచి ఆ ఎండ అసలు మామూలుగా లేదనమాట. ఆల్మోస్ట్ ఎంత నడిచినా ఆ గుడి అయితే రావట్లేదు అనమాట. అసలు చుట్టూ ఏమీ లేవు, మొత్తం ఈ చెరువులే అనమాట, కొంగలు ఇవే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఫస్ట్ టైం నేను నడవడం, ఎలా నడుస్తాను ఏంటో అనుకున్నాను, కానీ ఎలా అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఇంకా అలా జెండా ఎత్తుకొని ఇంకా అలా నడుస్తూ ఉన్నాం అనమాట. మధ్యలో అయితే ఒక్కోసారి మా అమ్మ వాళ్ళని కూడా వదిలేసాను అనమాట నేను. వాళ్ళు స్లోగా నడుస్తూ, వాళ్ళు అక్కడక్కడ ఆగుతూ అవన్నీ అవ్వలేక నడుచుకుంటూ వెళ్ళిపోయాము. అండ్ చూస్తున్నారు కదా, దారిలో పుచ్చకాయలు ఇస్తున్నారు. సో అలా ఆపి ఆపి ఒక్కో స్నాక్ అనమాట, ఎండలో వెళ్తున్నాం కదా అని చెప్పేసి. సో ఆల్మోస్ట్ ఎర్లీ మార్నింగ్ 6కి స్టార్ట్ అయిన వల్ల నైట్ అయిపోయింది, చూస్తున్నారు కదా. సో ఇది వచ్చేసి దగ్గరకు వచ్చేసాం, గుండుగోలు దగ్గరకు ఉన్నామన్నమాట. సో అక్కడికి వచ్చేసిన తర్వాత అక్కడ ఒక చోట ఆపి సో ఒకళ్ళు మాకు టిఫిన్ అయితే ఏర్పాటు చేశారనమాట. padhayatra కు వచ్చిన వాళ్ళందరికీ చూస్తున్నారు కదా, అందరం కూర్చొని టిఫిన్ చేస్తున్నాము. అస్సలు ఈ రోడ్డు అయితేనండి, గుండుగోలు రోడ్డు అసలు నడకే తరగలేదు, ఎంత నడిచినా వస్తూనే ఉంది, ఇంకా అసలు రానే రావట్లేదు.
సర్వాభరణాన్ని కృతజ్ఞత తెలియజేయండి.
సో వీళ్ళకైతే సన్మానం చేస్తున్నారనమాట. వీళ్ళే మాకు టిఫిన్ అది ఏర్పాటు చేసింది. చూసేయండి సన్మానం.
అగ్నిర్వ శుచిర్భవ, ఆదిత్యాయివ తేజో భవ, విష్ణురివ శ్రీమాన్ భవ, బ్రహ్మాయురాయుర్భవ, ఆయురాయుర్భవ, ధాన్యం ధనం వసో ధాన్యం ధనం వసం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. అలివేలు మంగా పద్మావతి ప్రసన్న వెంకటేశ్వర దేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మునయో మునయో గృహే గృహే మునయః మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయః కవయః పార్థివా పార్థివాసః కవయః కవయః పార్థివాసః పార్థివాస ఇతి పార్థివాసః. దేవా ఇదం ఇదం దేవా దేవా ఇదం ఇదం మే మే ఇదమిదం మే మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘో దీర్ఘమాయురాయ దీర్ఘం దీర్ఘమాయుః అస్వదాయ చ గోదాయ ధనదాయ మహాధనే ధనం మే గృహతాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యో హస్యస్వాయా విగోరధో ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. అందరూ మీరు సంపూర్ణమైన మనసుతో అనండి. అగ్నిరివ శుచిర్భవ
అగ్నిర్వ శుచిర్భవ.
మరలా అనండి. ఆదిత్యాయివ తేజోభవ
ఆదిత్యాయివ తేజోభవ.
విష్ణురివ శ్రీమాన్ భవ
విష్ణురివ శ్రీమాన్ భవ.
బ్రహ్మాయుః ఆయుర్భవ
బ్రహ్మాయుః ఆయుర్భవ.
ఆయుః ఆయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః
ఆయుః ఆయుర్భవ. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘవాయుః.
ఊరికే పైకి ఆయన ఆశీర్వదించినట్టు కనబడుతోంది, ఇదంతా మనస్వార్థమే. ఏమిటా అగ్నిరివ శుచిర్భవ? నీవు నీ ఒరిజినాలిటీని విడిచిపెట్టుకోకూడదు అంటోంది. ఏమిటి? ఏదైనా వస్తువు తీసుకెళ్ళి అగ్నిలో వేసావు, ఆ వస్తువు అగ్ని రూపాన్ని పొందుతుంది కానీ అగ్ని ఆ వస్తువు రూపాన్ని పొందదు. ఎన్నో రావచ్చు, ఎన్నో పోవచ్చు, కానీ నీ ఒరిజినాలిటీ ఏదుందో దాన్ని నువ్వు విడిచిపెట్టుకో. అగ్నిలాగా శుచిగా ఉండు. ఆదిత్యాయవ తేజోభవ, సూర్యుడు వలె ప్రకాశించు. విష్ణురివ శ్రీమాన్ భవ, లక్ష్మీదేవిని భార్యగా పొందిన నీకంటే ఐశ్వర్యవంతుడు ఎవడయ్యా? అంత ఐశ్వర్యాన్ని పొందు. బ్రహ్మాయురాయుర్భవ, ఇన్ని ఉన్నాయి, ఆయుష్ కావాలి కదా. బ్రహ్మదేవుడికి ఎంత ఆయుష్ ఉందో అంత పొందు. అంతేకాదు ధాన్యం ధనం పశువులు బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు అని కోరా. ఎందుకు? మనందరికీ ఏటా పెట్టాలి. అందరూ చప్పట్లతో ఒక్కసారి ఆయనకి కృతజ్ఞత తెలియజేయండి. నేను thanks అని చెప్తే అది ఆ మాట కొద్దిగా నాకు నచ్చదు. కృతజ్ఞత అని కూడా దాన్ని తర్జుమా చేసుకున్న వేరే భాషలోకి అది ఆ మాట చాలదు. మీకు మేము రుణం అని అనుకోవాలి. ఎందుకంటే ఓ చిన్న మాట, ఒక రాజుగారు దగ్గరికి ఆ ఊళ్ళో ఉండే బ్రాహ్మడు వెళ్ళి, అయ్యా పెద్ద తిరుపతి పెడుతున్నాను దర్శనం చేసుకోవడానికి, నాకు కాస్త దారి భత్యంగా ఏదన్నా ఇవ్వండి అని అడిగితే ఆ రోజులు అటువంటివి ఇచ్చేవారు. ఇస్తూ ఆయన, అయ్యా స్వామికి లడ్డూ ఇష్టం అంటారు కదా, చక్కటి లడ్డూలు రెండు చేయించాను, ఇవి నా తరఫున స్వామికి సమర్పించండి అన్నట్ట. సరే, ఈయన బయలుదేరి పెడుతున్నాడు. ఈ రోజుల్లాగా కాదు కదా, ఎక్కడో పాపం ఏమీ దొరకలా. ఆ రెండు లడ్డూల్లో ఒక లడ్డు ఓ చెట్టు కింద కూర్చుని వెంకటేశ్వర స్వామికి నైవేద్యం సమర్పించి ఈయన తినేశాడు. తినేసి వెళ్ళాడు, తిరుపతి వెళ్ళిపోయాడు. ఆ లడ్డు స్వామికి ఫలానా రాజుగారు ఇచ్చారన్నారు. అక్కడ అప్పచెప్పేశాడు ఆఫీసులో. ఈయన ఇంటికి వచ్చేసాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళి కనపడలా మళ్ళా. ఇంకా ఆ రోజు రాత్రి వెంకటేశ్వర స్వామి కల్లో కనపడి రాజుగారికి, అప్పట్లో మాట్లాడేవారు కోటేశ్వరరావు గారు చెప్పింది, ఏమయ్యా చాలా సంతోషం, నాకు ఇష్టమైన లడ్డూ పంపావు, ఏకవచనం వచ్చింది అంటే ఒకటే వచ్చింది. సరే తెల్లారి మహారాజా పంతులు గారు కౌరంపాడు, ఏమయ్యా ఒక లడ్డూ ఇచ్చావా, రెండు లడ్డూలు ఇవ్వలేదా? ఇవ్వలేదండి. అయితే వీడికి శిక్ష వేసేయండి, రేపు తల తీసేయండి, నేను రెండు లడ్లు ఇస్తే ఒకటే తినవే, ఒకటే ఇవ్వడం, అయ్యా ఇలా తినేసాను. సరే నీకు మరణ శిక్ష ఖాయం, రేపు పొద్దున్నే శిక్ష. మళ్ళీ పడుకున్నాడు రాజుగారు రాత్రి. వెంకటేశ్వర స్వామి కంగారు కంగారుగా వచ్చి, ఏమయ్యో ఆ బ్రాహ్మడు ఇచ్చిన లడ్డూనే నాకు చెందింది అని మళ్ళీ మాయమైంది. ఇదేమిటి బ్రాహ్మడు లడ్డూ ఇచ్చాడంటాడు, మరి రెండో లడ్డు ఏమైంది? వెళ్ళాడు, విచారణ చేశాడు, ఫలానా బ్రాహ్మడు వచ్చాడా, లడ్డు ఇచ్చాడా? ఆఫీసులో ఇచ్చాడు, రసీదు తీసుకున్నాడు కదా, ఆయన దాకా చెందలేదండి, ఆఫీసర్ నాలాంటి వాడు తీసుకెళ్ళి ఇంట్లో వాడుకున్నాడు, పాపం ఆయన ప్రియురాలకి ఇచ్చుకున్నాడు. అలా ఈశ్వరుడికి నివేదన నాలాంటి వాడు ఆ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరకో దేవుడు గుడి దగ్గర పెట్టుకుంటే మాత్రమే అందుతుంది అనుకోకూడదు. వారిలాంటి వాళ్ళు మనందరికీ పెట్టేది వెంకటేశ్వర స్వామి నివేదన అని భావన చేస్తారు. కాబట్టి అటువంటి వాడికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎందుకు ఉండదు? ఉంటుంది. కాబట్టి వారికి అనేక సంవత్సరాలు ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాలు ఇచ్చి ఇటువంటి ధర్మకార్యాలు ఆయన మనకు పెద్దవే బోల్డు చెప్పారు మాకు. సరే ఇవంతే అనేక చోట్ల చేస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి స్థితి వారికి ఇంకా భగవంతుడు ఇవ్వాలని మనం అందరం కోరుకుంటూ ఇక్కడికి వచ్చినప్పుడన్నా ఒక్క 2 నిమిషాలు మనం సాయి గారిని తిట్టుకుంటాం. ఏమండి, కమ్మగా పాడేవాళ్ళు ఒకళ్ళు లేరు, ఉంటారు నాకు తెలియదు సుమా. ఏమండి, ఒక్క 2 పాటలు లేక 2 నిమిషాలు గోవిందనామస్మరణ చేస్తూ అది ఆయన అప్పచెబుతాం. ఏమండి, చక్కగా పాడేవాళ్ళు ఎవరన్నా ఉంటే చిన్న కీర్తన, లేదా అందరూ కలిసి ఒక 3 సార్లు శ్రీరామ జయ రామ జయ జయ రామ, అందరూ శ్రీరామ జయ రామ జయ జయ రామ,
రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇప్పుడు పలికిన ఈ పుణ్యం ఆయనకు దక్కాలని మనస్ఫూర్తిగా అందరూ కోరుకోండి. గోవిందా!
గోవింద.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవింద చూసారు కదా, స్వామికి అయితే సన్మానం చేశారు.
గోవింద గోవింద
అండ్ నెక్స్ట్ అక్కడే టెంపుల్లోనే పడుకోవడానికి కూడా ఏర్పాటు చేశారనమాట. సో నైట్ అంతా పడుకొని ఎర్లీ మార్నింగ్ 4కి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం.
గోవింద.
చూసారు కదా, మంచి ఇంకా అలానే ఉంది. సో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం. సో వీడియో తీయడానికి అయితే అవ్వలేదన్నమాట. సో 6 అయిపోయింది అనుకుంటా నేను ఈ వీడియో తీసేసరికి. అప్పుడు స్టార్ట్ అయ్యి నడుచుకుంటూ నడుచుకుంటూ మళ్ళీ మధ్యలో 10కి అలా ఆగి టిఫిన్ చేసి మళ్ళా కుంకుళ్ళమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసాము. సో అక్కడి నుంచి అందరినీ ఒకసారి పంపిస్తారు. అంటే అందరూ ఒకసారి దర్శనం చేసుకోవాలి కదా కాలినడకన వెళ్ళిన వాళ్ళు. సో వాళ్ళందరినీ ఒకసారి పంపిస్తారనమాట. సో అందరూ వచ్చేంత వరకు ఆగి కుంకుళ్ళమ్మ గుడి దగ్గర సో వాళ్ళందరినీ ఒకసారి దర్శనానికి అయితే తీసుకెళ్తున్నారు. చూస్తారు కదా ఎంతమంది ఉన్నారు, ఆల్మోస్ట్ 240 మెంబర్స్ అనమాట. సో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ దాకా 60 ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. అందులో ఎవ్వరు అస్సలు సన్నగిల్లలేదు, ఇంతవరకు బాగా నడిచారనమాట. అంటే స్వామివారి కృపా కటాక్షం ఉన్నంత వరకు అలానే నడిచేశారు అందరూ. సో ఆయన దగ్గరికి అయితే ఎలాగోలా తీసుకొచ్చేసారనమాట. సో చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ గుళ్ళోకి అయితే వచ్చేసాము. సో ఇంకా స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. అంటే స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు, అండ్ ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు ఎవరికి వాళ్ళే. సో ఇక్కడ వరకు అయితే అందరినీ కలిసే తీసుకొస్తారు, దర్శనం అయ్యేంత వరకు అందరూ కలిసే ఉంటారు. తర్వాత ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. సో దర్శనం అది కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ చూస్తున్నారు కదా ఇవన్నీ, సో చూసేయండి.
చూసారు కదండి, సో దర్శనం కూడా చాలా బాగా జరిగిందనమాట. సో దర్శనం అయితే అయిపోయిన తర్వాత మేమైతే కూర్చున్నాము. సో లగేజ్ కోసం అమ్మమ్మ వాళ్ళు వచ్చారనమాట. సో అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉండిపోయింది లగేజ్. సో లగేజ్ వచ్చిన తర్వాత స్నానాలన్నీ చేసేసి సో భోజనానికి అయితే వెళ్ళాం మధ్యాహ్నం. సో ఆఫ్టర్ గెటప్ చేంజ్ అనమాట. సో భోజనానికి అయితే కూర్చున్నాం.
పాపం మా సుజాక్ సెకండ్ టైం, మా సుజాక్ పాపం సెకండ్ టైం. ఇప్పుడే కదా తిట్టు, ఫోటో తీస్తున్నా, వీడియో తీస్తున్నాను.
చూసారు కదండి, ఇది వాళ్ళ వ్లాగ్ అనమాట. మేమైతే భోజనం చేసేసి ఇంక ఇంటికైతే స్టార్ట్ అయ్యామన్నమాట. సో వీలైనంత వరకు షూట్ చేశానని అనుకుంటున్నాను. సో ఫోన్స్ అవి ఎక్కువ క్యారీ చేయలేదనమాట. సో వీలైనంత వరకు ఫోన్స్ వీడియో అయితే షూట్ చేశాను. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఎవ్రీ వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చేస్తుంది అనమాట. అండ్ అలాగే ఆ స్వామివారి ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks for watching. Keep smiles always.